హలో అండి అందరికీ. ఇప్పుడు నేనైతే అరటికాయ గుడ్డు ఆమ్లెట్ తయారు చేస్తున్నానండి. అరటికాయ గుడ్డు ఆమ్లెట్ ఏంటా అనుకుంటున్నారా అండి? నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూడండి. అరటికాయ గుడ్డు ఆమ్లెట్ నేను ముందుగా ఒక అరటికాయ తీసుకున్నానండి. అరటికాయ తీసుకొని దానిపైన ఉన్న తోలు మొత్తాన్ని తీసాను. తీసి వాటిని చిన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని ఆ అరటికాయని మొత్తాన్ని ఇలాగా మెదుపుకొని దాన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకున్నానండి. బౌల్లో వేసుకొని దానిలోకి ఇప్పుడు టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ఉప్పు, సాల్ట్ వేసుకుంటున్నానండి నేను. ఉప్పు గళ్ళు అయితే నోటి పంట కింద తగులుతాయని కరగదని చెప్పి సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం లైట్గా ధనియాల పౌడరు ఇవి వేసేసుకుంటున్నానండి. దానిలోకి వేసుకొని ఇప్పుడు ఒక గుడ్డు తీసుకొని గుడ్డుని బ్రేక్ చేసి ఇదిగోండి ఇలాగా దాంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక స్పూన్ తీసుకొని దాన్ని మొత్తాన్ని ఇలాగా కలిపెట్టేసానండి. ఇప్పుడు కొంచెం చిటికెడంతా పసుపు కూడా వేసుకుంటున్నానండి. పసుపు కూడా వేసుకొని దాన్ని మొత్తాన్ని ఇలాగా తిప్పేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పెనాం పెట్టుకొని పెనాంలో కొంచెం నేనైతే టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ పోసుకున్నాక, ఆయిల్ వేడెక్కినాక ఈ కలిపెట్టుకున్న అరటికాయ ఆమ్లెట్ని వేసేసేసాను. ఇలా వేసుకొని దీన్ని కొంచెం ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోండి చూడండి, దీన్ని ఇట్లా ఉడకబెట్టుకొని రెండో వైపుకు తిప్పుకునేసరికి నాకు కొంచెం కట్ అయ్యిందండి. ఏంటి నల్లగా వచ్చేసింది అనుకుంటున్నారా అండి? ఇలాగే వచ్చిద్దండి. ఎంత నల్లగా కాలితే అంత టేస్ట్ అనేది వచ్చిద్ది. ఇది అండి చూడండి, ఎంత బాగా నల్లగా కాలితే అంత టేస్ట్ అనేది వచ్చిద్ది. ఇప్పుడు కొంచెం అన్నం వేసి మా బాబుకి వేసి పెట్టాను నేను. సుహాస్ తిని చెప్తున్నారు చూడండి, సూపర్గా ఉంది అని. ముందు నేను టేస్ట్ చేసి తర్వాత సుహాస్కి పెట్టానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.